Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఇక్కడ వెనక సైడ్ రేకులు వేసాం కదండి, ఈ కమ్మీలకి ఇదంతా తుప్పు పట్టుకోకుండా వీటికి పెయింట్ వేయాలన్నమాట. అట్లే ఇక్కడ వర్షం అందుకు పడితే ఎక్కువ ఒలిపిరి అందుకు కొట్టుకోకుండా ఇక్కడ మంచాలు వేసుకొని కూర్చుంటాం కదండి, పడుకుంటాం రాత్రి, అందుకు ఒలిపిరి కొట్టుకోకుండా ఇక్కడ మా వారు గ్రీన్ మ్యాట్ వేశారు, ఒలిపిరి అందుకు కొట్టుకోకుండా. తర్వాత ఇక్కడ గాలి అందుకు రావడానికి ఫ్యాన్ అవన్నీ బిగించాడండి. బట్టలు ఉతుకుతున్నానండి. ఇంకా రేకులు వేసినారు కదా, ఎండ అందుకేం లేదు, బట్టలు ఉతుకుతున్నాను, నానబెట్టాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఉతికేసేయాలి. బట్టలన్నీ సోప్ పెట్టి జాడిచ్చేసానండి. ఇప్పుడు మామూలు వాటర్లో, కంఫర్ట్ వాటర్లో అన్నీ జాడిచ్చేసేయాలి. ఇంకా ఇవన్నీ ఉన్నాయి బట్టలన్నీ జాడిచ్చేసేవి. ఇప్పుడు మామూలు వాటర్లో జాడిచ్చేసానండి. ఇంక ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసేయాలి బట్టలన్నీ. కంఫర్ట్ వాటర్ ఇక్కడ పెట్టాను, ఈ కంఫర్ట్ వాటర్లో జాడిస్తాను ఇప్పుడు. బట్టలన్నీ మామూలు వాటర్లో, కంఫర్ట్ వాటర్లో అన్నీ జాడిచ్చేసి ఇక్కడ ఆరేసానండి. ఇక్కడ ఎండ అందుకు ఎక్కువగానే ఉంటుంది, ఆరిపోతాయి అన్నమాట, త్వరగానే ఆరిపోతాయి. ఈ లాస్ట్ నుంచి లాస్ట్కి ఆరేసానండి. మా పిల్లలు రెడీ అయ్యారండి. బ్యాగ్ కూడా రెడీ అయిందనమాట. బ్యాగుకు బట్టలు పెట్టుకొని వచ్చేసాము. అన్నం తింటున్నానండి, దొండకాయ ఫ్రై, పల్లీ పౌడర్ అన్నము తింటున్నాను. పెరుగన్నం తింటున్నానండి.
నువ్వు పైన పెట్టుకుంటావా మా ఇద్దరి పైన?
నేను ఈ శారీ కట్టుకొని రెడీ అవుతున్నానండి. ఊరికి బయలుదేరుతున్నాము నేను, మేము మా పిల్లలము.
సరే. సరే సరే.
ఉయ్యాలవాడకు బయలుదేరుతున్నామండి మా పుట్టినింటికి.
ఉయ్యాలంటే పాడవుతుందా?
ఉయ్యాలవాడకు బయలుదేరామని చెప్పాం కదండి. ఇక్కడ మధ్యలో దారిలో మాయలూరు దిగామండి. మాయలూరు కాడ నుంచి ఇప్పుడు బస్సు వస్తుంది, బస్సుకు బయలుదేరుతాము. ఇది మాయలూరు అండి. ఇప్పుడు బస్సు తాడిపత్రి బస్సు వస్తుందంట, ఆ బస్సుకు బయలుదేరుతాము. బస్సు వచ్చిందండి, బస్సు ఎక్కాము. రూపనగూడూరు అండి, రూపనగూడూరు.
అబ్బా, ఇప్పుడు దండ భలే వేసుకుంది స్వామి. నా డ్రెస్. అట్లనే తీసుకుంటావు.
ఇది కుందు నది అండి. నీళ్లు పారుతున్నాయి. కుందు నది ఇక్కడ పారుతున్నాయి చూడండి నీళ్ళు. ఇది మారేడు. బస్ స్టాండ్ వచ్చామండి. ఈరోజు బుధవారం అండి. బుధవారం ఉయ్యాలవాడలో సంత అనమాట. కూరగాయలు అన్నీ వస్తాయి ఇక్కడ. చుట్టుపక్కల పల్లెలు అందరూ ఇక్కడనే కూరగాయలు తీసుకొని వస్తారు. చూడండి అన్నీ ఎలా ఉన్నాయో. ఇటు సైడ్ ఇటు సైడ్ అట్లా పెట్టుకొని ఉంటారు. మొత్తం ఈ చుట్టుపక్కల జనాలు అందరూ ఇక్కడనే సంత కొనుక్కుంటుంటారు. బాబా చూడండి, ఇక్కడనే ఊరి మధ్యలో అన్నమాట ఇవన్నీ. ఇక్కడ బీరకాయలు, కాకరకాయలు అన్నీ పెట్టుకొని అమ్ముతున్నారు. రాసేశ్వరుడు శివాలయము ట్యాంకీ అని చెప్తాను.